హాయ్ అండి, నేను ఇప్పుడు Gundimeda చిర్రావూరు పొలిమేర డొంకలో ఉన్నానండి. ఇదిగోండి, ఇది చిర్రావూరు పొలాలు. ఇది వచ్చేసి 80 అడుగుల డొంక అండి. ఇది సర్కారు డొంక. ఇగో ఇటు సైడ్ వచ్చి మెల్లింపూడి Gundimeda, ఇటు సైడ్ స్ట్రైట్కి వెళ్ళిపోతే Gundimeda వస్తుంది. ఇదే అండి అదే
ఇదే ఎకరం.
అక్కడ గడ్డిలాగా ఉంది.
ఇది 4 ఎకరాల మొక్క. మనకి రోడ్డు వైపు దోవ తీసుకుని ఎకరం ఇస్తారు.
ఎక్కడి నుంచి ఇప్పుడు ఇక్కడి నుంచి
ఆ బారుగా మొక్కజొన్న దాకా ఇది 4 ఎకరాలు. మనకి ఈ రోడ్డు వైపుని ఎకరం ఇస్తారు వాళ్ళు, దోవ తీసుకొని 30 అడుగులు.
ఈ లైన్ నుంచి, ఈ లైన్ నుంచి ఇటు పక్కకి ఎకరం ఇస్తాడు. ఎంత దూరం అయితే అంత దూరం.
ఎంత దూరం అయితే దోవ తీసుకుంటారు వాళ్ళు, 30 అడుగులు తీసుకొని మనకి కట్నా చెప్తారు.
ఓ ఓకే, ఇది ఇక్కడి నుంచి ఎక్కడి వరకు ఉందండి ఇది?
ఆ ఎదర దాకా ఉంది.
ఓకే, నేను చూస్తాను. ఇదిగోండి ఇక్కడి నుంచి అండి హద్దు. దీనికి వచ్చి రోడ్డు పడమర రోడ్డు వస్తుంది.
4 ఎకరాలన్నర ఇది.
ఇది యాక్చువల్గా 4 ఎకరాలన్నర వాళ్ళది. దాంట్లో వాళ్ళు ఎకరం అమ్ముతారంట.
రోడ్డు ఫేసే అమ్ముతారు మనకి.
అది ఎకరం కూడా రోడ్డు ఫేసింగే ఇస్తారు. ఈ 80 అడుగుల పడమర ఫేసింగ్ ఉన్న డొంక ఫేసింగే ఇస్తారు ఎకరం. వాళ్ళు మిగతా 3.5 ఎకరాలకి 3 ఎకరాలకి ఓ 30 అడుగులు ఉంచుకుంటారంట వాళ్ళు. అక్కడ వరకు ఉంది కదా అన్నయ్య, అక్కడ వరకు ఉందనుకుంటా.
ఉంది
బో రోడ్డు ఫేసింగ్ చాలా ఉందండి. అక్కడ వరకు ఆ మొక్కజొన్న వరకు ఉన్నట్టుంది.
మొక్కజొన్న అద్దు కనపడిద్ది.
ఇప్పుడు ఈ మొక్కజొన్న లాగా అక్కడ ఒకటి ఉంది. ఉండండి, అక్కడే ఉండండి. ఇప్పుడు ఇక్కడ మొక్కజొన్న ఉంది కదా, సేమ్ అక్కడ మొక్కజొన్న ఉంది.
సేమ్ అంతే,
ఈ చిన్నదేగా
చిన్నదే, చిన్నలాంటి వరకు.
మీకు కనిపిస్తుంది పెద్ద మొక్కజొన్న అక్కడ వరకా?
అంతవరకు
ఇది మొత్తం ఇదిగో ఇక్కడ వరకే. ఇదిగోండి ఇక్కడ లైన్ కనిపిస్తుంది చూడండి, ఈ లైను.
అటు లోనికి వెళ్ళండి.
బాగా చెప్పారు నిజమే. ఇదిగోండి లోపలికి వెళ్ళి చూపిస్తాను మీకు. నేను వెళ్తానండి. ఇదిగోండి ఇక్కడి నుంచి ఈ గట్టు దగ్గర నుంచి అలా వెనకాల చెట్టు వరకు, అలాగే ఇటు సైడ్ వచ్చేసి ఇక్కడి నుంచి అదిగోండి అక్కడ మొక్కజొన్న ఉంది కదా అక్కడ వరకు, అక్కడి నుంచి మొత్తం అంతా ఈ ముక్క 4 ఎకరాల ముక్క వాళ్ళు ఎకరం ఇస్తారండి. ఒక 30 అడుగులు వదులుకుంటారు. ఇక్కడి నుంచి 30 అడుగులు వదులుకుంటారు. 30 అడుగులు అని నాకు తెలిసి. ఇదిగోండి ఇక్కడి నుంచి ఆ పీలిక వరకు వస్తుంది చిన్న మొక్కజొన్న. మిగతా అంతా ఓ ముక్క ఎకరం ఇస్తారు.
రోడ్డు ఫేసింగ్ చాలా వచ్చిందండి, నేను చూపిస్తాను. ఇది ఎంత చెప్తున్నారన్న? ఇది
ఇది 3.10 చెబుతున్నారు.
3.10. ఇది 3,10,000 అండి. సెంటు 3,10,000. ఎకరం అంటే 3,10,00,000. రోడ్డు ఫేసింగ్ బాగుంది, 80 అడుగులు రోడ్డు ఫేసింగ్, పడమర ఫేసింగ్. అండి ఎక్కడి నుంచి అక్కడ, ఎక్కడి నుంచి అటు సైడ్ వరకు ఉంది రోడ్డు ఫేసింగ్. నా దగ్గర దగ్గర 200 ఉండింది ఈజీగా, 150 200. అదే 30 అడుగులు వాళ్ళు దారి వదులుకొని మిగతా అంతా ఇచ్చేస్తారు. సెంటు 3,10,000 ఎకరం, పడమర ఫేసింగ్, 80 అడుగుల రోడ్డు. చిర్రావూరు కింద వస్తుంది, తాడేపల్లి మండలం. ఊరు చిర్రావూరు అయినా సరే పొలం మాత్రం Gundimeda ఆనుకొని ఉంటుందండి. Gundimeda మెల్లంపూడి విల్లాలకి సరౌండింగ్లో మీకు చూపించాను కదా. ఇదిగోండి పొలం బ్యాక్ సైడ్ ఇల్లులు కనిపిస్తున్నాయి. పొలం తర్వాత 2-3 ఎకరాల తర్వాత విల్లాలు.
దీనికి 2 ఎకరాలు అవకాడ విల్లాస్కి ఇచ్చారు. ఈ చిన్న జెండాలు కాక.
ఇదిగోండి చూడండి, ఈ పొలం వెనకాతల 2 ఎకరాల బ్యాక్ సైడ్ ఉంటుంది. మీకు ఫ్లాగ్స్ కనిపిస్తాయి ఆరెంజ్ కలర్. 30 ఎకరాల విల్లా ప్రాజెక్టు.